అనగనగనగనగా ఒక అడవి ఉంది. ఆ అడవిలో ఒక పెద్ద పులి ఉంది. ఈ పులి మాయా పులి. కావలసినప్పుడు వేరే వేరే జంతువుల్లాగా మారిపోగలదు. అంతటి మాయాశక్తులున్న మాయాపులి. దానికి ఒక అవసరం కావాల్సి వచ్చింది. అది ఒక నక్క తోడు కోరుకుంది. నక్క అయితే ఎవరినైనా ఈజీగా మోసం చేస్తూ తేలిగ్గా బురిడి కొట్టించి వాళ్ళని ఆహారంగా తెచ్చిస్తుంది అని పులి అనుకొని నక్కతో స్నేహం పెంచుకుంది. అలాగూ పులి నక్క రెండూ స్నేహంగా మెలగసాగాయి. నక్క పులి ఏం చెబితే అది చేస్తుంది. పులి నక్క ఏది తినాలంటే ఆ జంతువుని వేటాడుతుంది. అలాగే ఇద్దరికి ఒక అండర్స్టాండింగ్ ఉంది. రెండూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చి ఒకే జంతువుని వేటాడతాయి. ముందు నక్క ఏమారుస్తుంది, ఆ తర్వాత పులి వచ్చి వేటాడుతుంది. అలాగూ ఒకరోజు నక్క పులితో చెప్పింది, పులిరాజా, నాకు ఈరోజు ఒక జింక మాంసం తినాలనిపిస్తుంది, మీరు దాన్ని వేటాడతారా అని అడగ్గా పులి, నేను వేటాడతాను, నువ్వు ఆ జింక ఎక్కడ ఉందో నువ్వు వెతికి పెట్టు, నేను వచ్చి తప్పకుండా వేటాడుతాను అని చెప్పింది. అప్పుడు వెంటనే నక్క ఆలోచనలో పడిపోయింది. అరే, ఈరోజు నాకు నా ఒక పెద్ద జింక మాంసం తినాలనిపిస్తుంది, నేను ఒక జింకను వెతుక్కుంటూ వెళ్ళాలి. ఒక అమాయకమైన జింక పిల్ల ఎక్కడ దొరుకుతుందో చూసి దానిని నేను ఖచ్చితంగా తినేస్తాను అని అనుకుంది. కానీ నా వల్ల కాదు కదా, ఎక్కడుందో వెతకాలి మొదట, తర్వాత పులికి చూపించాలి. పులి వచ్చి తర్వాత తనలాగే వేటాడుతుందో లేక ఏదైనా జంతువులాగా మారి వేటాడుతుందో అది తన ఇష్టం. ఈలోపు నేను ఒక మంచి చక్కటి దిట్టంగా ఉన్న ఒక జింకను వేటాడతాను. అది బాగా బలిష్టంగా ఉంటే కొంచెం బాగా పరిగెట్టలేదనుకో పులికి చిక్కుతుంది, నాకు ఆహారం అయిపోతుంది. అలాగూ ఈరోజు పులి నేను ఈ జింక మాంసంతో సంతోషంగా ఉండొచ్చు అని నక్క ఆలోచించింది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా జింక ఎక్కడుందో వెతకడం ప్రారంభించింది. అదే అడవిలో ఒక జింక ఉంది. ఆ జింక ఎక్కడికైనా కానీ మెరుపు వేగంతో వెళ్ళిపోతుంది. చాలా అంటే చాలా స్పీడ్గా పరిగెడుతుంది. ఎవ్వరికీ దొరకదు, చిక్కదు, దొరకదు. అసలు ఎంత ప్రయత్నించినా కానీ కనీసం కనపడను కూడా కనపడదు. అది పరిగెట్టడం మొదలుపెట్టిందంటే అంత స్పీడ్గా పరిగెడుతూ అక్కడి నుంచి క్షణవేగంలో చాలా దూరం వెళ్ళిపోతుంది. ఒకరోజు జింక అక్కడ ఉండటం గమనించిన నక్క నక్క జింక దగ్గరికి వెళ్ళి, నువ్వు చాలా ముద్దుగా ఉన్నావు. నీ కళ్ళు, చెవులు, ఒళ్ళు బంగారపు రంగులో మెరిసిపోతూ ఉన్నావు. నువ్వు చాలా బాగున్నావు తెలుసా అంటూ మాట్లాడడం మాట్లాడడమే జింకను బోల్తా కొట్టించే విధంగా దాన్ని మాయ మాటల్లో పెట్టింది. దానికి జింక మాత్రం, నువ్వు కూడా చాలా బాగున్నావు, ఎంత ముద్దుగా ఉన్నావో తెలుసా, ఎర్రగా తెల్లగా నల్లగా భలే ముద్దుగా ఉన్నావు అని చెప్పింది. నేను నీకు నచ్చాను, నువ్వు నాకు నచ్చావు, మనిద్దరం స్నేహం ఎందుకు చేయకూడదు? మన స్నేహం అందరికీ నచ్చొచ్చు కదా. నచ్చుతుందో నచ్చదో అది మనకెందుకు? స్నేహం చేయాలనుకుంటుంది మనము. నీకు నచ్చిందా చాలు, నాకు నచ్చిందా చాలు. మనిద్దరికి నచ్చినప్పుడు వేరే వాళ్ళతో మనకెందుకు? మనం ఇలాగ ప్రతిరోజు ఇక్కడే కలుసుకుందాం, కాసేపు హాయిగా మాట్లాడుకొని వెళ్దాం అని చెప్పింది. అలాగ ప్రతిరోజు నక్క జింక అక్కడే కలుసుకుంటూ ఉంటాయి. ఒకరోజు నక్క, మన ఇద్దరం మంచి స్నేహితులం అయ్యాం కదా, మన మరి నేను నీతో ఒక విషయం చెప్పనా అనంది. అప్పుడు జింక, సరే చెప్పు అని అనగానే, నువ్వు నేను మంచి స్నేహితులు, నేను నిన్ను ఒక ప్రదేశానికి తీసుకెళ్ళాలి అనుకుంటున్నాను, మరి నువ్వేమంటావు అని నక్క జింకతో అడిగింది. ఆ మాటలు విన్న జింక, అదేమిటి అలా అడుగుతావు, రామిత్రమా వెళ్దామనాలి, ఇలా అడుగుతున్నావేమిటి అని జింక అంది. అప్పుడు నక్కేమో, అలా కాదులే మిత్రమా, నువ్వు చెప్పు, నేను తర్వాత చెబుతాలే అని అంది. జింక, నువ్వు ఎక్కడికి వెళ్దామన్నా నేను అక్కడికి రావడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పింది. ఆ తర్వాత నక్క మాత్రం, సరే నిన్ను ఈరోజు నేను ఒక అద్భుతమైన ప్లేస్కి తీసుకువెళ్తాను, అక్కడికి వెళ్తే నువ్వు చాలా ఆశ్చర్యపోతావు, నేను నిన్ను ఇంత మంచి ప్లేస్కి తీసుకొచ్చానా అని, ఇక నీకు సంతోషమే సంతోషం అని చెప్పింది. నక్క ఎంత తీయగా మాటలు పలికిందంటే తాను తన కోసమే మంచి చేయబోతున్నాను అన్నంత తీయగా మాటలు పలికింది. ఆ మాటలు అంత తీయగా ఉండేసరికి ఎవరైనా బోల్తా పడిపోతారు. అలాగే ఈ జింక కూడా ఈజీగా బోల్తా పడింది. తన మాటలు విన్న జింక, సరే పద మిత్రమా వెళ్దాం, మనం ఇక్కడ ఇక్కడ నుంచి పరుగు పందెం పోటీ పెట్టుకుందాం, ఎవరు స్పీడ్గా వెళ్తారో చూద్దాం అంటూ పందెం పెట్టుకున్నాయి. ఎంత పందెం పెట్టుకున్నా నువ్వు నాకంటే స్పీడ్గా వెళ్ళలేవులే అని నక్క జింకతోటి అంది. సరే పద వెళ్దాం, ఎవరు స్పీడ్గా వెళ్తారో చూద్దాం పద అని ఇద్దరు పరుగు పందెం పెట్టుకున్నారు. అలా రెండు పరుగు పందెం స్టార్ట్ చేశాయో లేదో జింక మాత్రం అనుకున్నట్టుగానే మెరుపు వేగంతో వెళ్ళిపోయింది. నక్క మాత్రం, అరే ఏంది నువ్వు ఇంత స్పీడ్గా పరిగెడుతున్నావు, ఉండు ఉండు వస్తున్నా, ఉండు ఉండు, నేను నువ్వు అసలు పరిగెట్టవేమో అనుకున్నా, లేకపోతే నేను అసలు మిత్రుడిగా చేసుకునేదాన్నే కాదు, ఇంత స్పీడ్గా నా పరిగెట్టేది అని మనసులో తిట్టుకుంటూనే దానిని ఒక ఇంటి దగ్గరకు తీసుకొని వచ్చింది. ఇంటికి వచ్చే మార్గంలో చుట్టుపక్కల ఏ జంతువు కూడా కనపడలేదు. అడివంతా చాలా ప్రశాంతంగా కనపడుతుంది. అది చూడగానే నక్కకు, నువ్వు ఇక్కడికి వచ్చావు కదా, నీకు ఎలా అనిపిస్తుంది అని జింక అడిగింది. అప్పుడు జింక, నాకు ఇక్కడ చాలా బాగా నచ్చింది, ఈ వాతావరణం ఎంతో ప్రశాంతంగా ఉంది, నేను ఇక్కడే ఉండొచ్చా నీతో పాటు అని అడిగింది. ఓ ఎందుకు ఉండకూడదు అని అంది. మళ్ళా మనసులో, నువ్వు ఇక్కడే ఉంటావు కానీ నా కడుపులో ఉంటావు, నేను నిన్ను తినేస్తాగా అని మనసులో అనుకుంటూ ఉంది. ఏమిటి అలా చూస్తున్నావు అని జింక నక్కను అడిగింది. అప్పుడు నక్క, ఏమి లేదులే మిత్రమా, మనిద్దరం ఇక్కడ చాలా సంతోషంగా ఉండబోతున్నాం, దాని గురించి తలుచుకుంటేనే నాకు చాలా హాయిగా ఉంది అని అనుకుంటూ ఉండగానే వెనక నుంచి చిరుతపులి మాయావేషంలో వచ్చి దానిని వెంటనే పరి పట్టుకోవటానికి పరుగు పరుగున వెళ్ళింది. కానీ ఎంత పరిగెత్తినా కానీ ఈ జింక స్పీడ్ని అందుకోలేకపోయింది. చిరుతపులి జింక స్పీడ్ని అందుకోలేక అక్కడే ఆగిపోయింది. మోసం చేసిన నక్క కూడా అక్కడే ఉండిపోయింది. వీళ్ళిద్దరూ మోసం చేశారు అని జింక రియలైజ్ అయిపోయింది. ఇక కొత్త వాళ్ళతోటి స్నేహం చేయకూడదు, ఎవరు ఎలాంటి వారో తెలుసుకొని మాత్రమే స్నేహం చేయాలి. అనవసరంగా తొందరపడి ఈ నక్కను నమ్మి ఇక్కడికి వచ్చాను, దానికి ఆహారం అయిపోయేదాన్ని. నాకు కనుక ఇంత స్పీడ్గా పరిగెట్టడం రాలేదంటే ఆ చిరుతపులికి నేను ఆహారం అయిపోయేదాన్ని అని జింక అనుకుంది. ఇకపైన ఇటువంటి వాళ్ళతో ఎవరితోనూ స్నేహం చేయకూడదు అనుకుంది. పిల్లలు, మీకు ఈ నక్క, జింక, చిరుతపులి కథ నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for your watching. Thank you so much. అనగనగనగా ఒక నదిలో చాలా కప్పలు ఉన్నాయి. ఆ కప్పలు సంతోషంగా జీవిస్తూ ఉన్నాయి. ఆ కప్పల్లో ఒక కప్పకు చాలా పొగరు, చాలా కోపం. అది మిగిలిన కప్పల్ని హేళన చేస్తూ ఉంటుంది. ఎప్పుడు నీళ్ళల్లోనే బ్రతకాలా, ఒకసారి మనం ఒడ్డుకెళ్ళి చూద్దాం రండి అని అంది. అవి రానన్నాయి. దాంతో కోపం వచ్చిన మూ నాలుగో కప్ప, మీరింతే, మీరిక మారరు. మనం ఒకసారైనా బయటికి వెళ్ళి చూస్తే కదా ఏమైనా ఉందో లేదో తెలిసేది. మీరు ఎప్పుడూ ఇలాగే ఉంటే ఎలాగూ అని అరిసింది. ఆ మాటలు విన్న మూడు కప్పలు, సరే నువ్వు వెళ్ళాలనుకుంటే వెళ్ళు, మేము మాత్రం రాము అని చెప్పేశాయి. ఇక వాళ్ళ మాటలు పట్టించుకోలేదు. ఇది ఎలాగైనా కానీ మిగిలిన కప్పలతో కాకుండా మరో కప్పను వెతుక్కుంది. ఆ కప్పను పిలిచి, మనము బయటికి వెళ్దాం వస్తావా అని అడిగింది. ఆ కప్ప కూడా ముందు కప్పల్లాగానే, అమ్మో మాకు భయం, మా అమ్మ చూసిందంటే తిట్టిద్ది, నేను రాను అని అంది. అప్పుడు పెద్ద కప్ప, ఛీ, పుట్టిన వాళ్ళకు కూడా ఇవే నేర్పుతున్నారా, బయటకు వెళ్ళకూడదు, నీళ్ళల్లోనే ఉండాలి అని. ఏమవుతుందట బయటకు వెళ్తే, వెళ్ళి చూస్తే కదా ఏమన్నా అవుతుందో కాదో తెలిసేది. ఎప్పుడు నీళ్ళల్లో ఉండి చిన్న చిన్న పురుగులు పాచి తినడం తప్పితే బయటికి వెళ్ళి శ్రేష్టమైన పండ్లు తిని ఎన్నాళ్ళు అవుతుందో. నేను మీరు వచ్చినా రాకపోయినా నేను వెళ్తాను అని కప్ప చిన్న కప్పతో చెప్పింది. అది చిన్న కప్ప అక్కడి నుంచి వెళ్ళిపోయింది. పెద్ద కప్ప ఆ మూడు రాకపోయినప్పటికీ, సర్లే మీరు రా వచ్చినా రాకపోయినా నేను మాత్రం నిదానంగా వెళ్ళిపోతాను. ఈ చెరువులోంచో ఈ నదుల్లో నుంచో బయటికి వెళ్తే ఎక్కడో ఒక చోట బాగా మంచిగా పండ్లు దొరుకుతాయి. ఆ పండ్లను నేను కోసుకొని తినేస్తాను. మీరు రండి రాకపోండి, అది మీ ఇష్టం అని చెప్పింది. ఇక వాళ్ళు రాకపోతే నేను వెళ్ళాలనుకుంటున్నాను, వెళ్తున్నాను. నేను ఎంచక్కా బయటికి వెళ్తాను, ఎంచక్కా పండ్లు తింటాను అని కప్ప అనుకొని, ఏ పండ్లు తినాలి నేను అని అనుకుంది. సరే, దగ్గరలో ఏదైనా పండ్ల చెట్టు కనపడితే మొదట ఆ పండునే తిందాము అని అనుకొని బయటికి వెళ్ళింది. బయటికి వెళ్ళాక దానికి ఒక పెద్ద మామిడి చెట్టు కనపడింది. ఆ మామిడి చెట్టు నిండా పళ్ళే. మామిడి పళ్ళను చూడగానే దానికి నోరు ఊరింది. అది పైకి పైకి ఎగిరింది. పాపం కప్ప చిన్నది, చెట్టేమో పెద్దది. ఎంత ఎత్తుకు ఎగిరినా కానీ ఆ మామిడి చెట్టులో పళ్ళు మాత్రం అందలేదు. ఆ పళ్ళను ఎంత అందుకోవాలని ప్రయత్నించినా కానీ ఈ పళ్ళు మాత్రం అస్సలు అందలేదు. అరే, నాకు ఈ పండ్లు తినాలనిపిస్తుంది, ఎంత రుచిగా ఉన్నాయో, చెట్టు నిండా పళ్ళే, అబ్బా అన్నీ కూడా పండిపోయి ఉన్నాయి. ఈ పండ్లు నాకు తినాలనిపిస్తోంది, ఎవరైనా కోసిస్తే బాగుండు అని కప్ప ఆశగా ఎదురు చూస్తోంది. కానీ అక్కడికి ఎవ్వరూ రావటం లేదు. ఎంత ఎగిరినా అందటం లేదు. ఎగిరి ఎగిరి నీరసం వస్తుంది తప్పితే ఆ పండ్లు జాలిపడి ఒక్కటన్నా కిందకు రాలటం లేదు అని అనుకుంది.
అప్పుడు అది వెంటనే దేవుణ్ణి తలుచుకొని, దేవుడా, ఓ మంచి దేవుడా, నా కోసం ఈ పండ్లను కిందన్నా పడేయి, లేకపోతే ఈ పండ్లను సులువుగా అందుకోగలిగే ఏదైనా ఒక జంతువుని పంపించు, ప్లీజ్. నాకు ఈ పండ్లు అందటం లేదు, నాకు ఒక్క పండైనా తినాలనిపిస్తోంది, దేవుడా ప్లీజ్ పండన్నా కింద పడేయి, లేదంటే ఏదైనా జంతువునన్నా పంపి అని దేవుణ్ణి వేడుకుంది. ఎంత వేడుకున్నా కానీ ఒక్క పండు కూడా కిందకు రాలేదు. ఇక రెండో ఛాన్స్ కింద ఏదైనా ఒక జంతువు వస్తుందేమో అని ఎదురు చూస్తుంది. దాని ఆశను కోల్పోకుండా, అబ్బా ఈ పండుల్లో ఒక్క పండునైనా నేను తినాలి, ఒక్క పండునైనా నేను తినాలి అని ఆశగా ఎదురు చూస్తూ ఉండగానే అక్కడికి ఒక ఏనుగు వచ్చింది. ఏనుగు చాలా మంచిది. ఇతర జంతువులైనా కానీ అవి చిన్నవైనా పెద్దవైనా ప్రేమను కురిపిస్తూ ఉంటుంది. దానికి అస్సలు విభేదాలు ఉండవు. ఏనుగు చాలా పెద్ద జంతువు. ఎంత శరీరమో, ఎంత పెద్ద తొండమో, ఎంత పెద్ద చెవులో, దాని కాలు కింద ఏది పడ్డా కానీ నలిగిపోతాయి. అలాంటిది ఈ కప్ప పడితే అసలు బ్రతుకుతుందా? కానీ కప్ప చిన్నది, ఏనుగు పెద్దది. అలా ఏమీ అనుకోకుండా నాకు అందరూ ఒక్కటే అని ఏనుగు అనుకుని ఆ కప్పతోటి మాట్లాడటం మొదలుపెట్టింది. కప్ప, నువ్వు నీళ్ళల్లో ఉంటావు కదా ఎక్కువగా, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగింది. అప్పుడు కప్ప, ఏమీ లేదులే, నాకు నీళ్ళల్లో ఉండి ఉండి బోరు కొట్టింది, నాకు ఒక్కసారి ఒడ్డుకొచ్చి ఏదైనా పండును తినాలి అనిపిస్తుంది, అందుకే ఈ పండ్ల చెట్టు కనపడేసరికి నేను ఇక్కడికి వచ్చాను. నాకు ఎంత ఎగిరినా కానీ ఒక్క పండు కూడా అందలేదు. ఇదిగో ఇదిగో ఈ చిటారు కొమ్మనుంది ఒక చిన్న పండు, ఆ పండును కోసిస్తావా అని అడిగేసరికి, అంత ముద్దుగా అడిగేసరికి ఏనుగు కాదనలేక, సరే నేను నీకు కోసిస్తానులే, నువ్వేం బాధపడకు అని దాన్ని కోసిచ్చింది. కప్ప కూడా తినేసింది. ఇంకా కావాలంటుంది. ఇంకా ఇంకా కోసిచ్చింది ఏనుగు. అలాగా ప్రతిరోజు ఏనుగు అక్కడికి రావటం, కప్ప అక్కడికి రావటం, ఏనుగు కోసివ్వటం, కప్ప తినడం, చాలా సంతోషంగానే గడుస్తూ ఉన్నాయి. కప్ప మాత్రం కొంచెం పొగరుగా ఉంటుంది. ఎందుకంటే అంత పెద్ద ఏనుగు ఇంత చిన్న కప్పతో స్నేహం చేస్తుంది, నేను ఎంత గొప్పవాడిని అని కప్ప అనుకుంటూ ఉంది. ఏనుగు మాత్రం అలాగేం అనుకోవటం లేదు. ఆకారంలో చిన్నదైతే ఏం, మనసుల్లో పెద్దగా ఉంటే చాలు అని ఏనుగు అనుకొని రెండింటితో సావాసం ఎక్కువగా అయిపోయింది. స్నేహం బాగా పెరిగి ఒకరోజు ఏనుగు అక్కడికి రావటం లేట్ అయిపోయింది. కప్ప ఎంతగానో ఎదురు చూస్తూ ఉంది. ఎంత ఎదురు చూసినా కానీ ఏనుగు అక్కడికి రాలేదు. ఛీ, ఈ ఏనుగు అస్సలు మంచిది కాదు. ఇక్కడ ప్రతిరోజు వచ్చే ఒక కప్ప ఎదురు చూస్తోంది, దానికి పండ్లు కోసిద్దాము, దాన్ని సంతోషపరుద్దాము అన్న ధ్యాసే లేదు. వేస్ట్ ఫెలో, శరీరం పెరిగింది కానీ బుర్ర పెరగలేదు వేస్ట్ ఫెలోకి. Waste fellow, waste fellow, waste fellow అని ఏనుగును పదే పదే తిడుతూ ఉంది. తిట్టాక ఏమన్నా కామ్గా ఉందా? పందిలాగా ఉంది, దున్నలాగా ఉంది, అంతలా ఉంది గొన్నేనుగు గొన్నేనుగు అంటూ తిట్టడం అదే పనిగా చేస్తూనే ఉంది. ఇక తిడుతూ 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 తిడుతూనే ఉంది. ఏనుగు ఎంతసేపు అయినా కానీ రాలేదు. ఇంకా కోపం ఎక్కువైపోయింది, లోపల ఆకలి కూడా ఎక్కువైపోయింది. ఈ ఏనుగు అస్సలు బుద్ధి అనేదే లేదు అని తిట్టుకుంటూ ఉంది. నేనెక్కడా, ఏనుగు ఎక్కడా? అయినా అది ఇంత లేటుగా వచ్చిందంటే ఈరోజు దానికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి అని అనుకుంది. అది అక్కడ తిట్టుకుంటూ తిట్టుకుంటూ ఉండటం ఇక్కడ దూరంగా ఉన్న ఏనుగు గమనించింది. నేను పోనీలే పాపమని చిన్న జంతువు అని కూడా చూడకుండా దానికి ప్రతిరోజు పండ్లు కోసిస్తున్నాను, అది తింటుంది. ఈరోజు నాకు కొంచెం ఇబ్బంది అయింది, ఇంటి దగ్గర రావటం లేట్ అయింది. దానికి అసలు ఎన్ని తిట్లు తిడుతోంది ఇది, దీంతో ఫ్రెండ్షిప్ చేయకూడదు. ఇలాగూ మనం ఎదురుగా ఉంటే మాయ మాటలు చెప్పి దూరంగా ఉన్నప్పుడు తిట్టే వాళ్ళతోటి అస్సలు స్నేహం చేయకూడదు అని ఏనుగుకి అనిపించింది. పిల్లలు మీరు కూడా చెప్పండి, మనం ఎదురుగా ఉన్నప్పుడు మంచిగా మాట్లాడుతూ మనం లేనప్పుడు మన గురించి చెడుగా మాట్లాడే వాళ్ళతోటి స్నేహం చేయొచ్చా చేయకూడదా? అస్సలు చేయకూడదు. మనం ఉన్నా లేకున్నా మనతోటి ఎప్పటికీ ఒకలాగా ఉండే వాళ్ళతోనే స్నేహం చేయాలి. అలాంటి వాళ్ళు చెడ్డవాళ్ళు అయితే మనకు అవసరం లేదు. మనం ఎదురుగా ఉన్నా దూరంగా ఉన్నా మన గురించి మంచిగా మాట్లాడే వాళ్ళైతే మనకు చాలు. అలాంటి స్నేహం ఎప్పటికీ వదులుకోకూడదు కదా. పిల్లలు, ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for your watching. Thank you so much. మంచి మిత్రుల అవసరం ఎప్పటికైనా ఉంటుంది, చెడ్డ మిత్రులు ఎప్పటికీ అవసరం ఉండదు. మీరు మంచి వాళ్ళు ఎవరు, చెడ్డవాళ్ళు ఎవరు తెలుసుకొని స్నేహం చేయండి, మంచిగా ఉండండి. ఓకేనా? Thank you. Thank you so much. Thank you for your watching. Please subscribe చేసుకోండి.